కేసీఆర్ గారి నాయకత్వం, కేటీ రామారావు గారి నాయకత్వం, జై తెలంగాణ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక విధానాల మీద, రైతు వ్యతిరేక విధానాల మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎప్పటికప్పుడు ఎండగడుతూ ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు నిరంతరం పోరాటం చేయాలనే ఉద్దేశంతో రైతుల పక్షాన షాబాద్లో మహాధర్నా కార్యక్రమం నిర్వహించి అక్కడ నుండి పిలిపివ్వడం జరిగింది. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ, ఎన్ని ప్రాంతాల్లో అయితే అన్ని ప్రాంతాల్లో వెంటనే రైతు దీక్ష చేయాలి. ఆ రైతు దీక్షలో ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యం ఇరవై ఆరో తారీఖు నుండి రైతు భరోసా కింద పన్నెండు వేల సగము అంటే ఆరు వేలు ఇస్తాము. అదేవిధంగా ఇందిరా ఆత్మీయ భరోసా పథకం కింద భూమి లేని నిరుపేదలకు పన్నెండు వేలు అంటే అవి ఆరు వేలు ఇస్తాము. అదేవిధంగా రేషన్ కార్డులు ఇస్తాము, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పేసి ప్రకటించినప్పుడు వెంటనే కేటీఆర్ గారు పిలిపిస్తే మనం అందరం కూడా మండల కేంద్రాలలో పన్నెండు వేలు కాదు పదిహేను వేలు ఇవ్వాలి అనే నినాదంతో మనం ధర్నా చేసినాం. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఎప్పుడైనా ఒక పిలిపిస్తే ఏలు చూపితే కొండ పాకే విధంగా గణపురం నియోజకవర్గం ముందు వరుసలో ఉంటుంది. మరి వినూతనంగా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు నా కార్యకర్తల మీద, నన్ను నమ్ముకున్న నాయకుల మీద నాకు ఎంత విశ్వాసం అంటే, బహుశా ఇప్పటివరకు నా భూతో నా భవిష్యత్ తెలంగాణ మొత్తంలో కానీ ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కానీ మొత్తం మండలానికో రోజు దీక్ష చేసి ఏడు మండలాలు ఉంటే ఏడు రోజులు ఏకకాలంలో చేసి ఉండొచ్చు కాక, దేశ రాష్ట్రమంతా జరిగినప్పుడు చేసి ఉండొచ్చు కాక, కానీ కార్యకర్తలను కార్యముఖులను చేసి కాంగ్రెస్ ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలను ఎండగట్టాలి. రేపు రాబోయే సంస్థాగత ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున ప్రచారం చేయడానికి కూడా ఎవరు ఉండొద్దు. రైతులను ఏ రకంగా నమ్మించి నట్టేట ముంచిందో ప్రతి కార్యకర్త గొంతెత్తి చాటాలనే ఉద్దేశంతో ఈరోజు ఏడు మండలాలలో కార్యక్రమం చేపట్టుకున్నాం. ముందుగా వేలేరు మండలం, తర్వాత చిల్పూరు మండలం, మూడోదిగా నిన్న లింగాల గణపురం, ఇవాళ నాలుగు RAGUNATHAPALLY MANDAL, రేపు జఫర్గడ్డ, ఎల్లుండి శనివారం ధర్మసాగర్, లాస్ట్కు మెగా ధర్నా కొంచెం పెద్ద ఎత్తున గన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో చేయాలని నిర్ణయించుకొని ఈరోజు దాంట్లో భాగంగా ఇక్కడ వచ్చినాం. దయచేసి ఈరోజు మనం పేపర్లో హెడ్డింగ్ ఏంటంటే, రైతులు ఇప్పటి వరకు పదమూడు నెలల పాలన అంటే దాదాపు నాలుగు నెలల పదకొండు రోజులు ఇవాళ పాలన మొదలై కాంగ్రెస్ పాలన. చనిపోయిన రైతుల చనిపోయిన రైతుల సంఖ్య నాలుగు వందల పది నాలుగు వందల పది మంది రైతులు చనిపోయిళ్ళు. నిమ్మకు నీరెత్తినట్టుంది. ఎవరు కూడా రైతు ఆత్మహత్యల గురించి పట్టించుకోవట్లే. రైతు ఆత్మహత్యలు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న హత్యలే. ఇది ఇంటింటికి మనం చెప్పాల్సిన దానికోసం మరి కేసీఆర్ గారి ఆశీస్సులతో కేటీ రామారావు గారు రైతు అధ్యయన కమిటీ ఆత్మహత్యల గురించి తెలుసుకోవడం గురించి ఒక పది మందితో కూడిన కమిటీ వేయడం జరిగింది. వారు ఎక్కడెక్కడైతే ఆత్మహత్యలు జరిగిందో ఆ కుటుంబాలను కలిసి మరి వారి స్థితిగతులను, ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు అని తెలుసుకోవడం కోసం ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలనే ఉద్దేశంతో మీకందరు కూడా తెలిసి ఉండాలి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఐదు వేల ఐదు లక్షల అరవై వేల మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు రైతును రాజును చేయాలనుకున్నాడు. ఎద్దేడ్చిన వ్యవసాయము, రైతు ఏడ్చిన రాజ్యము ఎక్కడ కూడా బతికి బట్ట కట్టిన ఆనవాళ్లు లేవు. అందుకే రైతును రాజును చేయాలనే ఉద్దేశంతో భారతదేశానికి రైతు వెన్నెముక, తెలంగాణకు రైతులకు కేసీఆర్ గారు వెన్నెముక. దానికోసము ఈ రోజు ఎట్లయితే అధ్యయన కమిటీ వేశారో ఆ రోజు వ్యవసాయ శాస్త్రవేత్తలు, మేధావులు, అఖిలపక్ష రాజకీయ నాయకులు మరి బాగా ఆత్మహత్యలు జరుగుతున్నాయి. ఈ ఆత్మహత్యలు గల కారణాలు ఏంటి అని చెప్పేసి అధ్యయనం చేస్తే రైతు ఆత్మహత్య చేసుకోవడానికి కారణం పెట్టుబడి పెట్టుబడి పెట్టి గిట్టుబాటు రాక నలభై శాతం రైతులందరూ కూడా పెట్టుబడి పెట్టి గిట్టుబాటు రాక చనిపోతున్నారని మొదటి కారణం. రెండో కారణం, బిడ్డకు పెళ్లి చేసి కట్నం కింద రెండు మూడు ఎకరాలు అమ్మి లేదా కుదబెట్టి పైసలు ఇస్తే ఆ తప్పు తీరక ఇటు పంట సరిగా పండక బిడ్డల పెళ్లి చేస్తానికి తండ్రులు అప్పులు తీసుకొచ్చి కట్టలేక ఆత్మహత్య చేసుకుంటారని. మూడవది, ప్రైవేటు పాఠశాలలలో ఫీజులు కట్టలేక మరి గవర్నమెంట్ వాళ్ళకు పంపలేక అనేక మంది అప్పులు తీసుకొచ్చి పిల్లలను చదివించి విదేశాలకు పంపించాలి, ఇంగ్లీష్ మీడియం చదివించాలని ఆ రకంగా అప్పులు చేస్తున్నారనే ఉద్దేశంతో తర్వాత నాలుగో కారణం, ఈ అప్పులన్నీ తీర్చలేక నిద్రపట్టగా గుడంబకు అలవాటై తాగి తాగి అట్లా చనిపోతున్నారు. ప్రధానంగా ఈ నాలుగు కారణాలు ఆనాడు అధ్యయనం చేసి చెప్తే వాటిని నివారించడం కోసం రైతు పెట్టుబడి తగ్గాలి, గిట్టుబాటు పెరగాలనే ఉద్దేశంతో రైతు పెట్టే పెట్టుబడిలో మొదటిది విత్తనాలకు పెట్టుబడి పెడతాడు, ఎరువులకు పెట్టుబడి పెడతాడు, బోరేసి బోరు కోసము పెట్టుబడి పెడతాడు, తర్వాత ఈ రకంగా అనేక రకాలుగా పెట్టుబడి పెడతారనే ఉద్దేశంతో ముందుగా ఎక్కడ భారతదేశంలో ఎక్కడ లేదు, ఒక్క తెలంగాణలోనే ఎకరాకు పదివేల రూపాయలు రైతు బంధు పేరు మీద దాదాపు డెబ్బై మూడు వేల కోట్లేసిన చరిత్ర కేసీఆర్ గారిది. వ్యవసాయ రుణాలు మాఫీ చేయడం జరిగింది. మొత్తం కలిసి డైరెక్ట్ గా బ్యాంకు ఖాతాలలో లక్ష కోట్ల రూపాయలు రైతుల కోసం వేసిన ఏకైక ముఖ్యమంత్రి మనం కేసీఆర్ గారు. ఇది మనము ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. లక్ష కోట్లు రైతుల ఖాతాలో నేరుగా పడ్డాయి. అదే విధంగా ఎక్కడ లేదు, రైతు చనిపోతే ఆ కుటుంబం రోడ్డున పడుతుంది, పిల్లా పాపలు బతుకుడు కష్టమవుతుంది అని చెప్పేసి మరి రైతు బంధు, రైతు బీమాని పెట్టి దినాలు ముందే ఐదు లక్షల రూపాయలు, ఐదు లక్షలు ఇస్తే ఆ చావును కూడా మర్చిపోయి పిల్లలకు పెళ్లిళ్ళు చేసే కార్యక్రమం. మా దగ్గర గుర్రం ఉప్పలే అని ఉంటుంది. ఆరు గుంటల భూమే, నలుగురు ఆడపిల్లలు, నలుగురు ఆడపిల్లలు ఆరు గుంటల భూమి ఉంటే అప్పటి వరకు సోయి కూడా లేదు. పాత సంధిగా ఇంకులాడుతా అంటే ఆ పాస్బుక్ దొరికింది. ఆ పాస్బుక్ తోటి ఏవో చూస్తే ఇది పనికొస్తుంది అని చెప్పేసి పెడితే ఐదు లక్షలు వచ్చినాయి. ఐదు లక్షల రూపాయలు వస్తే మరి నలుగురు బిడ్డల పెళ్లిళ్ళు వెంటనే రెండు నెలలు దాటకముందే ఇద్దరు బిడ్డల పెళ్లిళ్ళు చేయడం జరిగింది. కట్నము కళ్యాణ లక్ష్మి పేరు మీద లక్ష, ఈ అయ్య చనిపోతే ఐదు లక్షలు వచ్చినాయి, ఒక లక్ష, రెండు రెండు లక్షలతోటి ఇద్దరు బిడ్డలు పెళ్లిళ్ళు అయిపోయినాయి. తర్వాత సంవత్సరంలో ఇంకో బిడ్డ పెళ్లి అయిపోయింది. ఇంకొక బిడ్డ బిఎస్సి నర్సింగ్ చేస్తా ఉన్నది, ఆమె పేరు మీద లక్ష డిపాజిట్ చేస్తున్నాయి. అంటే అంత నమ్మకం కేసీఆర్ అంటే అటు చనిపోయిన కుటుంబాన్ని ఆదుకున్నాడు, ఆ బిడ్డల పెళ్లిల కోసము లక్ష లక్ష కళ్యాణ లక్ష్మి మరి గొప్పగా ఇచ్చి ఆ రకంగా బిడ్డల పెళ్లిళ్ళు చేసి అప్పుల పాలు కాకుండా ఉండడానికి కళ్యాణ లక్ష్మి తీసుకొచ్చిండు. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కోసము రెసిడెన్షియల్ పాఠశాలలు పెట్టాలని చెప్పేసి వెయ్యి మీద రెండు వందల దాకా ఇవాళ రెసిడెన్షియల్ పాఠశాలలు పెట్టి అన్ని కులాల వాళ్లకు లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి ఇంగ్లీష్ మీడియంలో చదువులు చెప్పిస్తా ఉన్నాడు. గుడంబ తయారు కాకుండా తర్వాత అదేవిధంగా అమ్మటోళ్లకు రెండు రెండు లక్షలు ఫ్రీ మొత్తం ఇచ్చి మీరు బా ఏదన్నా బిజినెస్ చేసుకోండి అని చెప్పేసి గుడంబను బంద్ చేసిండు. ఇది అధ్యయ అంటే ఆత్మహత్యల మీద ఒక విధానాన్ని ప్రకటించి ఈ రకంగా రైతును రాజును చేయాలని చెప్పేసి ఎక్కడ లేని విధంగా రైతు బంధు పేరు మీద పదివేలు, రైతు చనిపోతే ఐదు లక్షలు, తర్వాత ఇరవై నాలుగు గంటల ఉచిత నాణ్యమైన కరెంటు. ఎందుకంటే కరెంటు వచ్చిరాని కరెంటు లో వోల్టేజ్ వస్తే ఒకసారి మోటార్ కాలితే మూడు నాలుగు వేలు, ఒక ఫసలు పంట వచ్చే వరకే మూడు నాలుగు సార్లు కాలిపోయే పరిస్థితి ఉండే. మనం గత ఐదేళ్ల కాంచెలు పదేళ్ల కాంచెలు చూస్తున్నాం, మోటార్ రిపేర్ చేస్తున్న ఎవరు కూడా మొత్తం వాళ్ళ దుకాణం క్లోజ్ చేసుకున్నారు, డబ్బా దుకాణం మొత్తం కూడా. సో ఆ రకంగా రైతును రాజును చేయడంలో మూడు ముఖ్యమైనవి: రైతు బంధు, రైతు బీమా, ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ ఇవ్వడం వల్ల ప్రపంచ దేశాల్లో ఐక్యరాజ్య సమితి అని ఉంటది. ఐక్యరాజ్య సమితి మరి మెచ్చుకున్నది ఈ రైతును రాజును చేసే విషయంలో కేసీఆర్ నెంబర్ వన్ అయిండు. పోతా ఉన్నాడు, ఆయన విదేశాలు తిరుగుతా ఉన్నాడు.
ట్రైపాడ్ పెట్టుకోండి చిన్నగా జేబులో పెట్టుకుంటే ఉంటుంది.
లక్ష ముప్పై ఎనిమిది కోట్ల అప్పు తీసుకొచ్చింది ఇప్పటికే. మనము నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల కోట్ల అప్పు తీసుకొస్తే పదేళ్లల్లా ఈ సంవత్సరంలో ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల కోట్ల అప్పు తీసుకురావడం జరిగింది.
అది ట్రైపాడ్ ఇట్లా జేబులో పెట్టుకుంటారు, చిన్నదే ఉంటుంది. ఇట్లా పట్టుకొని ఇట్లా మనం ఇట్లా పట్టుకుని తీసి ఇట్లా పెడతా దానికి పట్టుకొని పైన ఉంది తీసి చూసాం. అది కాబట్టి దీన్ని పెట్టుకున్నాడు. ఇట్లా పెట్టుకొని సెట్ ఇట్లా పెట్టుకొని ఇలా పెట్టుకొని ఇట్లా పట్టుకొని ఇలా పట్టుకొని ట్రైపాడ్ తీసుకొని
మనం అప్పు తీసుకొచ్చి మనం ఇంటింటికి నల్లిచ్చినాం, ప్రతి ఊర్లో ఉన్న చెరువును బాగు చేసినాం, ప్రతి మెడికల్ కళాశాల ఇచ్చినాం, ప్రతి కలెక్టరేట్ కట్టుకున్నాం గొప్పగా, తర్వాత మనం కాళేశ్వరం కట్టుకున్నాం, సీతారాం ప్రాజెక్టు కట్టుకున్నాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు చేసుకున్నాం, రోడ్లు నిర్మాణం చేసుకున్నాం, ఆ రకంగా మెడికల్ కళాశాలలు తెచ్చుకున్నాం, అనేక రకాలు తెచ్చి నాలుగు పదేళ్లలో నాలుగు లక్షలు అప్పు తీసుకొస్తే సంవత్సరం దాట్లే కోటి ముప్పై ఎనిమిది లక్షలు తీసుకొచ్చి ఏదన్నా పని చెప్పే పని చేసినామంటే ఒక్కడు కూడా పని చేసిన సందర్భం కనబడతలేదు. కాబట్టి ఇవన్నీ కూడా దయచేసి కార్యకర్తలు, ముఖ్యమైన నాయకులు అందరు ఇక్కడ ఉన్నారు. రేపు మీరే కథానాయకులు గ్రామాలలో, రేపు సర్పంచులను ఎంపీటీసీలను గెలుచుకోవాల్సిన బాధ్యత మీది. ఏ ఇంటికి పోయినా కూడా ఆ ఇంటి రైతుని అడిగితే ఏమయ్యా నీకు రైతు బంధు, రైతు భరోసా వచ్చిందా అడిగితే ఎవరు కూడా రాలేదంటారు.
గుత్తంతోనే ఉంటుంది, ఇంతే ఉంటుంది,
నేను నీకు రుణమాఫీ మొత్తం అయిందంటే ఇప్పుడు వస్తుంటే స్క్రోలింగ్ చూపిస్తా ఉన్నారు.
నాలుగు వందలు ఉంటుంది.
ముప్ గ్రామ సభ దగ్గర పోయి అమ్మ అప్లికేషన్ పెడుతుంది, నాకు ముప్పై వేలే రుణమాఫీ కాలేదు, నాకు రుణమాఫీ చేయగలరని ఒక అప్లికేషన్ పెడుతున్నట్టు పేపర్లో ఇప్పుడు స్క్రోలింగ్ వచ్చేటప్పుడు గణపూర్లో చూసిన ముప్పై వేలలో కూడా రాలే.
నాలుగు వందలు ఏది గ్లాస్ నువ్వు చేతిలో పట్టుకొని పట్టుకోవచ్చు అట్లా, ఇట్లా ఓన్లీ చేతులు పట్టుకుంటే ఇక్కడ.
అంటే నలభై రెండు లక్షల మంది రైతులకు రుణమాఫీ చేయాల్సి ఉంటే ఇరవై లక్షల మందికి చేసి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇచ్చినని చెప్పింది. కానీ ఎవరికి ఖాతాల పడ్డా వచ్చే దాఖలు లేవు. అందుకని ఎక్కడ చూసినా కూడా వందకు ముప్పై శాతం మంది రైతులకే మరి మాఫీ అయినట్టు తెలుస్తా ఉంది. రెండు ఇష్టం ఎగవేత ప్రభుత్వం, దీని పేరే ఎగవేతల ప్రభుత్వం. ఎందుకంటే ఏది చేయలే ఇప్పటి వరకు, ఏ ఒక్కటి కూడా చేయలే. సిగ్గు అందరు అంటారు ఏదో బస్సు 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 అంటారు, బస్సు ఎక్కడే ఇప్పుడు?
ఉన్నదాన్ని ఉన్నదాన్ని మాట ఇచ్చింది అంతే.
అంటే ఇప్పుడు ఉదాహరణకి జనగాం నుంచి వెళ్ళి తాటికొండకు రెండు ట్రిప్పులు బస్సు ఉంటుంది అనుకుందాం.
కొత్తగా సంపాదించలేదు.
ఎప్పుడు బస్సు పెట్టినట్టయితే రెండు ట్రిప్పుల బదులు నాలుగు ట్రిప్పులు పెట్టాలి. అంతకుముందు గాలి పర్దాలు కట్టుంటే ఇప్పుడు అద్దాలు పెట్టి ఉండాలి, మౌలిక సదుపాయాలు పెరగాలి, తర్వాత నెంబర్ ఆఫ్ ట్రిప్స్ ఎక్కువ సార్లు పోవాలి. ఆ రకంగా కలిసి అరే నీ అవ్వ బండి ఎక్కేటప్పుడు ఆడోళ్ళు అంటేనే ముస్తాబాయి బండి బస్సు ఎక్కుతారు, దిగేటప్పుడు మళ్ళీ రూపురేఖలు మారిపోతున్నాయి. ఎక్కేటప్పుడు తిరుగుతాను, దిగే వరకు తిరుగుతాను. అరే చుట్టాలు ఇంటికి పోయేటట్లేదు, మళ్ళీ ఎన్నికకి వచ్చినాయి. మా మా మావాడు చెప్పినట్టు ఇంతకుముందు మా మాజీ అధ్యక్షుడు తమ్ముడు స్వామి చెప్పినట్టు గతం పిల్లమోడు కొట్లాడుకునే కాదు. ఒకవేళ కనుక ఇప్పుడు మనకు వాళ్ళు బుద్ధి చెప్పాల్సిన అవసరం లేదు. అదే చెప్పుడు ఒకవేళ కనుక ఆర్టీసీ బస్ ఎక్కండి, ఆడోళ్ళు మొగోళ్ళు అందరు కూడా ఆఫ్ రేటే, రెండు రూపాయల టికెట్ ఉంటే ఒకటే రూపాయి అని అనుకో, వాడు ఇయ్యదలుచుకున్న ఇద్దరు ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు ఉండేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఆ తెలివి లేనే లేదు, దాని మీద ఆలోచన కూడా లేదు. మొండిగా ఇసురు కథ వెళ్ళిపోయే కార్యక్రమం చేయడం జరుగుతుంది. సార్ దయచేసి ఇప్పటికీ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, రేపు స్థానిక ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకే ఓటు అడిగే హక్కున్నది. ఎందుకంటే మనం ఒక రైతు ఇంటికి పోతే రైతుకు సంబంధించిన లాభం జరిగిందని అడుగుతాం. ఏమైనా జరిగితే అంతకుముందు జరిగింది. ఒకవేళ రేపు ఆరు వేలు ఇచ్చినా కూడా ఒక వెయ్యి ఎక్కువ ఇచ్చినట్టే. ఒక వెయ్యి ఎక్కువ ఇస్తే మనకు వానకాలం ఐదు వేలు కొట్టేసింది కదా, అంటే ఐదేళ్ల దాకా ఐదు వేలు సంవత్సరానికి ఒక్కటి సంవత్సరానికి ఒక్కటి పడే పరిస్థితి. అంటే వాడు ఇచ్చింది ఎక్కువ ఏమి ఉండదు. సో కాబట్టి రైతు లాభం పొందలే. రైతు భార్య ఇరవై ఐదు వందలు ఇచ్చిండా మనకంటే ఇయ్యలే వాడి బొందమురుగా అంటది. చక్కగా నువ్వు తిట్టు మన అనకముందే తిడతారు వాళ్ళు. తర్వాత బిడ్డ నీకు అవా నువ్వు రోజు కాలేజీ వస్తున్నావు, నీకు స్కూటీ వచ్చిందా? రాలేదు, అతను గోవిందా. తర్వాత కొడుకుంటాడు, నీకు ఫీజు రియంబర్స్మెంట్ వచ్చిందా అంటే గోవిందా. బిడ్డకు పెళ్లి చేస్తే తులం బంగారం ఇచ్చిందా అంటే గోవిందా. ముసలావు ఉంటుంది, రెండు వేలు పోయి నాలుగు వేలు ఆయన బొందమురుగా వాడు ఎక్కడ ఇచ్చిండయ్యా, కేసీఆర్ పైసలు మేము ఇప్పటివరకు తింటున్నా, ఆయన ఆయన పుణ్యం చల్లగుండా అని ఆయనను దీవిస్తారు తప్ప వికలాంగులు ఆరు వేలు అన్నాడంటే వాడు తిట్టుడు మొదలు పెట్టుడే. కాబట్టి ఓటు అడిగే హక్కు ఇప్పటి వరకు కేసీఆర్ సొమ్మే తింటున్నారు. ప్రతి ఇల్లు కూడా కేసీఆర్ సొమ్మే తింటున్నారు, కేసీఆర్ కరెంటు వాడుకుంటున్నారు, కేసీఆర్ నీళ్లు వాడుకుంటున్నారు. కాబట్టి మనకే అడిగే హక్కు ఉన్నది. కేసీఆర్ కడియం శ్రీహరికి దమ్ము లేదు. రెండు వేల నాలుగు ముందు ఆయన ఎలక్షన్లో ఏ లోకల్ బాడీ ఎన్నికలో గెలిపించినా కానీ రెండు వేల నాలుగు నుండి మొన్నటి వరకు కూడా నేను గెలిపించిన సర్పంచ్లే, ఎంపీటీసీలే, ఒంటి కాలు మీద ఉండి తిరిగింది ప్రచారం చేసింది కూడా నేను ఒక్కడే. తర్వాత పార్టీ పదవులు ఇచ్చింది కూడా నేనే, నామినేటెడ్ పదవులు ఇచ్చింది. కొన్నిందరూ అవకాశవాదులు, కొందరు అటో ఇటో వెళ్ళిపోయినప్పటికీ కూడా ఈరోజు అసలు సిసలైన విత్తనం లాంటి కార్యకర్తలు ఉన్నారు. ఏ మొక్కబోని ధైర్యంతో ఉండండి. మీరు ఇప్పుడే మీ ఊర్లో సర్పంచ్ ఎవరు, ఎంపీటీసీ ఎవరు, ఉప సర్పంచ్ ఎవరు, వార్డు మెంబర్లు ఎవరు అని ఇప్పటి నుంచి ప్రయత్నం చేసుకోండి. తప్పకుండా కాంగ్రెస్ పేరు చెప్తే ఓటేనిగా రాసుకో, కడియం శ్రీహరి ప్రచారానికి వస్తా ఓటేనిగా రాసుకోండి. ప్రచారానికి కడియం శ్రీ వస్తా అంటే ఏ ముఖం పెట్టుకుని వస్తాడు, ఊర్లోకి వస్తే తరిమి కొడతామని చెప్పాలి. మా ఊరికి కడియం శ్రీహరి కనుక వచ్చేది ఉంటే తరిమి కొడతాం, చెప్పులు కడతామని చెప్పేయండి. ఆంచాలంటే ఫరార్ మళ్ళా.
పోలీస్ బందోబస్తు తోటి వస్తాను ఎస్ఐ, సిఐ, ఏసీపీ.
అరే ఇవాళ ఇక చెప్పేటట్లయితే ఈ గ్రామ సభలు అధికారులు ముగ్గురు పోతే జీబు నిండా పోలీసులు పోతారు. మొత్తం ఎమ్మెల్యేలు ఫరారు అవుతాను లెక్క అక్కడిక్కడ. వాళ్ళ మన మన బీఆర్ఎస్ వాళ్ళేమో మంచిగా చేస్తాడు, ఇక్కడ పల్లరాజేశ్వరుడు మంచిగా చేస్తాడు, ఇక్కడ కౌశిక్ రెడ్డి వీళ్ళు మంచిగా పోతాడు, వాళ్ళకు అవసరాలు తీస్తాడు, వాళ్ళని ఉరికిస్తాను. వాళ్ళ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అంటే ఉరికించడే, మంత్రులను ఉరికించే కార్యక్రమం జరుగుతుంది.